Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ శనివారం. సత్సంగ నిధి కథలను వింటూ ఆనందిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్న శ్రోతలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కూడా సత్సంగ నిధి నుండి ఒక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. శ్రీ యలవర్తి శేఖరరాజు గారు రచించిన సత్సంగ నిధి ఈ శీర్షికన వివేకానందుని బోధ, వివేకానందుడు ఏమి బోధించాడో ఈ కథలోకి వెళ్ళి అందరం తెలుసుకుందాం. సర్వమతాలకు సకల ధర్మాలకు తల్లి అన్నదగ్గ మా సనాతన హైందవ ధర్మం పేరిట మీకు నా అభివందనములు. నా దేశం పవిత్ర భూమి, పుణ్యభూమి, ధర్మభూమి, కర్మభూమి, భారత భూమి. ఓ ప్రక్క పరమతస్థులు మా ఆలయాలను కొల్లగొడుతుంటే ఒక చేతితో క్షమించి మరో చేతితో అక్కున చేర్చుకున్న సహనశీల దేశం నాది అని తెలియచేయడానికి గర్విస్తున్నాను. తండ్రి మాట కోసం సమస్త రాజ్యాన్ని పరిత్యజించి పద్నాలుగు సంవత్సరములు అడవికి వెళ్ళిన శ్రీరాముడిని కన్న ధార్మిక దేశం నాది అని తెలియజేయడానికి గర్విస్తున్నాను. సత్యవాక్కుకు కట్టుబడి కాటి కాపరిగా మారిన పశ్చాత్తాపం చెందని చక్రవర్తులు ఏలిన సౌశీల్య కల దేశం నాది అని తెలియజేయడానికి నేను గర్విస్తున్నాను. నా దేశం గురించి, హైందవ ధర్మం గురించి ఏమని చెప్పను, ఎంతని చెప్పను? యోగా మాది, ధ్యానం మాది, చదరంగం మాది, మార్షల్ ఆర్ట్స్ అనబడే యుద్ధ కళలు మావి. ప్రపంచానికి సున్నా అనే అంకెను అందించి నవశకానికి నాంది పలికిన ఘనత కూడా మాదే. ప్రపంచంలో మొదటిసారిగా ఇరవై శతాబ్దాలకు పూర్వమే మొట్టమొదట శాస్త్ర శస్త్రచికిత్స చేసిన సుశ్రుతుడు మావాడే. రైట్ బ్రదర్స్ కన్నా ముందే పుష్పక విమానమును ఊహించిన భరద్వాజ మహర్షి మావాడే. న్యూటన్ కన్నా ముందుగా ఐదు వందల సంవత్సరాలకు పూర్వమే గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన భాస్కరాచార్యుడు మావాడే. సూర్యుడు తిరుగుట లేదని, భూమే సూర్యుని చుట్టూ తిరుగుతోందని ముందుగా ప్రతిపాదించిన ఆర్యభట్ట మావాడే.
జ్యోతిష్యాన్ని రచించిన వరాహ మిహిరుడు, అర్థశాస్త్రాన్ని రచించిన చాణక్యుడు మావాడే. చెప్పాలంటే మాకు ఉన్నది చరిత్ర, దానికి ఉంది ఎంతో ఘనత. కాకపోతే మీరు సైంటిస్టులు అన్నారు, మేము మహర్షులు అన్నాము. అందుకే మా జ్ఞానం పురాతనం, మా ధర్మం సనాతనం. జరిగింది జరగబోయేది పూర్వజన్మల దుష్కర్మల దుష్ఫలితం, సత్కర్మల సత్ఫలితం, ఇదే మా ధర్మ సిద్ధాంతం. మేము రాయిలో దేవుడిని చూస్తాము, చెట్టులో దేవుడిని చూస్తాము, ఆఖరికి విష సర్పంలో కూడా దేవుడిని చూస్తాము. అసలు దేవుడంటే ఎవరు? ఎవరి ఆజ్ఞచే గాలి వీస్తుందో, ఎవరి కనుచూపుతో అగ్ని దహిస్తుందో, ఎవరి చూపుడు వేలుతో మేఘం వర్షిస్తుందో, ఎవరు తలిస్తే మృత్యువు ప్రాణాలను హరిస్తుందో ఆ అనంత అప్రతిహిత శక్తే దేవుడు. నీటిని కొందరు నీరు అన్నట్టే, కొందరు పానీ అన్నట్టే, మరికొందరు వాటర్ అన్నట్టే పేర్లు మారిన నీరు అదే. దేవుడు ఒక్కడే, మార్గాలే వేరు, మతాలే వేరు. అసలు మతం అంటేనే మానవత్వం. వృక్షశాస్త్రం గురించి తెలియాలంటే వృక్షాల గురించి చదివినట్టే, మతం గురించి తెలియాలంటే మానవత్వాన్ని చదవాలి. మతం మనశ్శాంతిని ఇవ్వాలి, లోక కళ్యాణానికి దారి తీయాలి. నీ దేశంలో జాతి సమైక్యత వెల్లివిరియాలంటే ముందు పరమత సహనం పాటించు. ప్రపంచ సహోదరులారా, విశ్వమానవ మతం అనే ప్రతిపాదనకై ఆలోచించండి, యోచన చెయ్యండి. అదే దేశ దేశాలకు అతీతమై, కాలాకాలాలకు అతీతమై ఒక బౌద్ధ మతముగా కాక, ఒక క్రైస్తవ మతముగా కాక, ఒక హైందవ మతముగా కాక, సర్వమతాల సారాన్ని ఇముడ్చుకుని ఏకైక మానవ మతంగా ఆవిర్భవించాలి. సర్వమానవ సౌభ్రాతృత్వానికి శ్రీకారం పలకాలి. అప్పుడు నెలకొంటుంది ప్రపంచ శాంతి, ప్రజలకు మనశ్శాంతి. ఏదో ఒక కాలాన, ఏదో ఒక రోజున సహకారం, కారుణ్యం, ఆత్మీయత, ఐక్యత, శాంతి మా పంచభూతాల వంటి ఈ ఐదు కమాండ్మెంట్స్ని అన్ని మతాల పతాకాల మీద సువర్ణ అక్షరాలతో లిఖించే రోజు వస్తుంది అని ఆశిస్తూ, నా గురుదేవులు రామకృష్ణులను స్మరిస్తూ, ఉత్తిష్టత జాగురత ప్రాప్యవరాన్ నిబోధత, జై భారత్, లెండి, మేల్కొనండి, గమ్యం చేరేదాకా ఆగకండి.
వివేకానందుని బోధలు ఒక్కొక్కటి చాలా మనకి ప్రేరణనిస్తూ ఉత్తేజాన్ని కలిగిస్తూ మనలో ఉండే ఆలోచనలను ఉరకలెత్తిస్తుంది. సో అటువంటి వివేకానందుని యొక్క బోధలు అందరూ విన్నాం కదా. వీలైనంతమందికి షేర్ చేయండి, అలాగే వారికి కూడా వినిపించండి. ఇప్పటివరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక అద్భుతమైన సత్సంగ నిధిలోని కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.